పారు అయితే జ్యోత్స్న వాళ్ళ అమ్మతో ఇలా అంటూ ఉంటుంది. నాకు చాలా దిగులుగా ఉంది. జ్యోత్స్నకి ఎంగేజ్మెంట్ అయిన వెంటనే పెళ్లి చేసుకుని అక్కడికి వెళ్ళిపోతుంది కదా అనైతే అంటూ ఉంటుంది. ఆ మాటలకి జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే చాలా కోపంగా ఆవిడకాసి చూసి, నాకు తెలిసి జ్యోత్స్న పెళ్ళయ్యాక అక్కడికి వెళ్ళినా అదేమి అమెరికా ఏం కాదు, ఒకే కాలనీలో పక్క పక్క ఇల్లులు అంతే, అంతకుమించి ఇంకేం దూరం లేదు. జ్యోత్స్నకు పెళ్ళైనా ఇక్కడే ఉన్నట్లుగా ఉంటుంది అనైతే అంటూ ఉంటుంది జ్యోత్స్న వాళ్ళ అమ్మ. ఆ మాటలకి అలాగనకు నువ్వు అనైతే అంటూ ఉంటుంది. లేకపోతే ఏంటి అత్తయ్య, మీ మాటలు కానీ వింటే జ్యోత్స్న ఖచ్చితంగా ఈ ఇంట్లోనే ఉంటుంది, అక్కడ పెళ్ళి అయినా అక్కడికి వెళ్ళదు అనేది అంటూ ఉంటుంది. అమ్మో అది మాత్రం జరగకూడదు, నువ్వు అలాంటి మాట్లాడుతున్నావేంటి తల్లివై కూడా అని అంటే, తల్లినైనా అది మీ మాటలే వింటుంది కదా నా మాటల కన్నా అని జ్యోత్స్న వాళ్ళ అమ్మ అయితే పారుతో అంటూ ఉంటుంది. ఇక జ్యోత్స్నకి పెళ్ళి అయిన వెంటనే వాళ్ళిద్దరూ ఇంకేం చేస్తారు, అక్కడ ఉంటేంటి ఇక్కడ ఉంటేంటి, ఇద్దరు కలిపి ఆ హోటల్ చూసుకోవడమే కదా వాళ్ళ బాధ్యత అనేది అంటూ ఉంటుంది. అప్పుడు జా పారు అయితే ఆ హోటల్ని చూసుకోవడం, ఆ బాధ్యతలన్నీ దీని పేరుకి రావడం, అప్పుడు నేను చక్కెర మేలుతాను, మంది కాదు నాది అనేది అంటూ ఉంటుంది పారు. అది ఎవరో కాదే నా సొంత దాస్ కూతురు, మీ కూతురైతే కాదు, నాకు కావడమో అదే కావాలి, హోటల్ బాధ్యతలన్నీ అది తీసుకొని అంతా దాని చేతిలోకి రావాలి అని అయితే పారు మనసులో అనుకుంటూ ఉంటుంది.